చూడండి ఎలా ఉందో. మీరు కూడా ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి హల్వా. హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel వెంకటలక్ష్మి పలనాటి రుచులు. ప్లీజ్ మన వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. మన మంచిగా ఆదరిస్తున్నారు. ఇప్పుడిప్పుడే కొంచెం వీడియోలు పెడుతున్నారు, కార్ఖానాలో వీడియోలు అన్ని పెడుతున్నారు. మీరు అందరూ తప్పకుండా ఫాలో అవ్వండి, స్కిప్ చేయొద్దు వీడియోని. చూస్తున్నారండి, ఈ రోజు కరాచీ హల్వా ముక్కలతోటి రెడ్ గా సూపర్ గా వచ్చింది అనమాట. దానికి కావాల్సిన పదార్థాలు ఇదిగోండి, పంచదార రెండు కిలోల పంచదార, సన్ఫ్లవర్ ఆయిల్ కేజీ, ఇదిగోండి కార్న్ ఫ్లవర్ ఎంత తీసుకోవాలో చెప్తాను, నిమ్ముప్పు, దీనికి కావాల్సిన పుచ్చపప్పు, రెడ్ కలర్ వాటర్, మంచినీళ్ళు కావాల్సినవి. ఇంక ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం మనం. అండి రెండు కేజీలు పంచదార అయితే వేసేస్తున్నాను కళాయిలో. స్టీల్ కళాయి కొనుక్కున్నాక చాలా బాగుందండి నాకు వీడియోలకి. ఇదిగోండి రెండు కేజీలు పంచదారకి రెండు లీటర్లు నీళ్ళు తీసుకున్నాను నేను. ఖచ్చితంగా కొలతలు చెప్తున్నాను, రెండు లీటర్లు నీళ్ళు తీసుకోండి. రెండు కేజీలు పంచదారకి రెండు లీటర్లు నీళ్ళు తీసుకోండి. ఇది పాకం ఎంత రావాలో చూపిస్తాను నేను మీకు.
అండి ఇది కొంచెం యాలకుల పొడి వేస్తున్నాను. పంచదార కరుగుతుంది మనకి, ఇంకొంచెం కరగాలండి. పాకం అయితే పొంగొచ్చేసిందండి మనకైతే, చూస్తున్నారు కదా. ఇప్పుడు పాకం చూపిస్తా చూడండి ఎలా రావాలనేది మీకు. పాకం కూడా మనకి వచ్చేసిందండి. ఇంకా ఇదిగోండి, ఇదిగో ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా ఖర్చుకుంటే సరిపోద్ది మనకి. ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా మనకి ఇట్లా ఖర్చుకుంటే సరిపోద్ది. రెండు మూడు సార్లు పొంగొచ్చింది పాకం. ఇట్లా స్టిక్కీ స్టిక్కీగా ఖర్చుకుంటే సరిపోద్ది మనకి. ఇదిగోండి, ఇంక ఈ పాకం తీసి ఇదిగోండి వేరే ఇదిగో వేరే ఒక బొచ్చులో పోసుకుంటున్నాను అండి. నేనైతే ఇదిగోండి కార్న్ ఫ్లవర్ ఇది తీసుకుంటున్నాను చూడండి. ఈ కార్న్ ఫ్లవర్ అర కేజీ కార్న్ ఫ్లవర్ తీసుకుంటున్నాను, కాటాతో సహా చూపిస్తున్నాను మీకు. అర కేజీ తీసుకున్నానండి కార్న్ ఫ్లవర్ అయితే నేను.
ఓకేనండి, కార్న్ ఫ్లవర్ ఇప్పుడు మనం అరకిలో కాటా పెట్టి తీసుకున్నాం కదా, రెండు కేజీలు పంచదారకి అర కేజీ కార్న్ ఫ్లవర్ తీసుకున్నాను. దీనికి లీటర్న్నర నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కింద మంట ఏం లేదు, ఓకేనండి. ఇదైతే కింద మంట పెట్టాల కళాయి, నేను పొయ్యి మీద పెట్టి కలుపుకుంటున్నాను. ఇదిగో చేతితోటి కలుపుతున్నా, అర్థమవుతుందా? ఇప్పుడు ఈ కార్న్ ఫ్లవర్ అరకిలో కార్న్ ఫ్లవర్ తీసుకున్నాను నేను. దీంట్లో లీటర్న్నర నీళ్లు తీసుకున్నాను. ఇందాక పంచదారలో రెండు లీటర్లు నీళ్లు తీసుకున్నాను. మొత్తం మూడు లీటర్లు నీళ్లు పడతాయి మనకి. ఇదిగోండి, ఇంక ఇప్పుడు దీంట్లో చూస్తున్నారు కదా, ఇది ఇప్పుడు చిన్నగా మంట వేసుకోవాలి. ఇప్పుడు మనం చిన్నగా కొంచెం మంట వేసుకుందాం ఇప్పుడు. ఓకేనండి, చూస్తున్నారు కదా నీళ్లు ఇప్పుడు చిన్నగా మంట పెట్టాను, స్లో ఫ్లేమ్ లో మరుగుతున్నాయి నీళ్లు. ఇదిగోండి ఒక వంద గ్రాములు సుమారు సన్ఫ్లవర్ ఆయిల్, పచ్చి ఆయిల్ వేయాలండి. ఇదిగోండి పాకం, మనం తీసి పెట్టుకున్న పాకం ఇదిగోండి.
ఓకేనండి, పాకం కూడా ఇప్పుడు కొంచెం వేసుకోవాలి. కొంచెం వేసా కదా పాకం, మధ్య మధ్యలో ఈ పాకం ఎప్పుడెప్పుడు ఎలా వేసుకోవాలో చూపిస్తా. ఇంక ఇప్పుడు ఇది చిన్నగా మంట పెట్టి చిన్నగా కలుపుకోవాలండి. ఓకేనండి, చిన్నగా సన్న మంట వేసుకోవాలండి. ఇదిగో ఇట్లా సన్న మంట వేస్తే ఇదిగోండి చూడండి మనకి ఇలాగా గడ్డ కడతా ఉండిద్ది ఇట్లా. ఇదిగోండి చూస్తున్నారా, ఇదిగో ఇట్లా సన్న మంట వేసుకుంటా ఉంటే ఇట్లా గడ్డ కడతా ఉండిద్ది. చాలా స్లో ఫ్లేమ్ లో పెట్టుకొని ఇలా అనుకుంటా ఉండండి. ఒక రెండు మూడు నిమిషాలకి మొత్తం ఇలా నీరంతా గట్టి పడిపోయిద్ది మనకి. అదిగోండి చూస్తున్నారా, ఇదిగో ఇట్లా గడ్డ కడతా ఉంది. చిన్నగా కలుపుకుంటూ ఉండాలి ఇది. మళ్ళీ ఇంకొంచెం పాకం వేస్తున్నానండి నేను. ఇదిగోండి పాకం మళ్ళీ ఇంకొంచెం వేసా. ఈ పాకం మొత్తం పట్టిద్ది. అలానే కొంచెం అంచులు అంటుకుంటుంది అని అనిపిస్తే మనకి కొంచెం నూనె వేసుకుందాము. అంచులు అంటు అంటుకుంటుంది అనుకున్నప్పుడల్లా కొద్దిగా నూనె వేసుకోవాలి. కొంచెం ఇది స్లో ఫ్లేమ్ లో చేసుకునేదండి, అంత ఫాస్ట్ గా అయితే అవ్వదన్నమాట. మంట చాలా తక్కువలో పెట్టుకోవాలండి. మంట అయితే ఎంత తక్కువలో పెట్టుకుంటే మనకు అంత మంచిగా వచ్చింది. ఇది గట్టి పడిపోయింది చూసారా. ఇంకొంచెం పాకం వేద్దాము. ఇంకొంచెం పాకం వేస్తున్నా. ఇంకోండి పాకం మళ్ళీ కొద్దిగా వేసాను. గట్టి పడే లోపల ఇంకొంచెం వేసాను పాకం. చూసారా పూర్తిగా గట్టి పడిపోయింది మనకి. మళ్ళీ కొంచెం పాకం వేస్తున్నాను. వేసాను పాకం మళ్ళీ. ఇప్పుడు ఇంకా ఓకే అండి, ఇదిగోండి మళ్ళీ ఒక కొంచెం నూనె వేసాను. కొంచెం నూనె వేసి ఇదిగోండి మళ్ళీ కొంచెం పాకం పోసుకున్నాను. పాకం పోసుకొని ఇప్పుడు ఇదంతా కలుపుకుంటున్నాను. తిప్పుకుంటూ ఉండాలి. మధ్యలో రెండు నిమిషాలు తిప్పుకొని మళ్ళీ పాకం పోసుకోవాలి, మళ్ళీ రెండు నిమిషాలు తిప్పుకోవాలి, మళ్ళీ పాకం పోసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు పట్టిద్ది. చూస్తున్నారు కదా. మళ్ళీ ఇంకొద్దిగా ఆయిల్ వేస్తున్నానండి. ఇదిగోండి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసాను. ఇదిగోండి మళ్ళీ కొంచెం పాకం పోసాను. మళ్ళీ ఇంక ఇదే ప్రాసెస్. మంట మాత్రం చాలా స్లో ఫ్లేమ్ లో ఉంచుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మంట తగ్గించే చేసుకోవాలి అండి. అది కలుపుకుంటూనే ఉండాలి. దీంట్లో ఇదిగోండి ఒక అరగిద్ద నీళ్ళు తీసుకున్నాను. ఇది ఫుడ్ కలర్, ఒక స్పూన్ ఫుడ్ కలర్ వేసాను నేను. ఇదిగోండి బాగా కలుపుకోవాలి ఇదంతా. ఈ ఫుడ్ కలర్ కలిసే విధంగా కలుపుకొని రెడ్ కలర్ తీసుకున్నాం. మీ ఇష్టం, మీరు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. నేనైతే రెడ్ తీసుకొని దీంట్లో వేసేసాను ఈ కలర్ అనేది. ఓకేనా, చూపించు.
ఓకేనండి, చూస్తున్నారు కదా, హల్వా అయితే మనకి ఒక చుక్క వాటర్లో కలర్ వేసుకొని వేసుకుంటే ఈ లెవెల్కి వచ్చింది. ఇప్పుడు ఇది బాగా మనం చూస్తున్నారు కదా, కొంచెం సన్నం సెగ మీద చేసుకోవాలి ఇదంతా. ఇప్పుడు రంగు వేసాక ఒక ఐదు నిమిషాల పాటు కలుపుతూనే ఉండాలండి. పాటు కలర్ వేసాక కలుపుకున్నానండి. ఇప్పుడు ఇదిగోండి ఉండ పాకం మొత్తం పోసేస్తున్నాయి. ఇంకా మనకి ఉండ పాకం మొత్తం పట్టేసిద్ది. మొత్తం ఒకేసారి పోసేసుకోండి లాస్ట్లో ఇంకా పా ఇదిగోండి. ఇప్పుడు ఇది మొత్తం కలిసే విధంగా పాకం పోసాక కొద్ది కేర్ఫుల్గా కలుపుకోండి, గట్టి గట్టి కలుపుకుండా కొద్ది స్లోగా కలుపుకొని తర్వాత గట్టి కలుపుకునే ఏమవుతుంది, చిందులు పడకుండా ఉండిద్ది. ఆయిల్ వేస్తున్నాను. ఇదిగోండి మళ్ళీ ఆయిల్ వేసాను, పచ్చి ఆయిలేనండి, మళ్ళీ ఆయిల్ వేడి ఆయిల్ అనుకోవద్దు, పచ్చి ఆయిలే. ఇప్పుకు ఒక వంద గ్రాములు, డెబ్బై గ్రాములు, అరవై గ్రాములు సుమారు వేసుకోండి. ఓకేనండి, ఇప్పుడు పుచ్చపప్పు వేస్తాను. వీటి బదులు మీరు జీడిపప్పు అయినా తీసుకోండి, నేనైతే పుచ్చపప్పు తీసుకున్నాను. వీటి బదులు పిస్తా, బాదం ఏ అయినా తీసుకోవచ్చు, నేనైతే పుచ్చపప్పు తీసుకున్నాను. ఓకేనండి, ఇప్పుడు పుచ్చపప్పు వేసాక ఇదంతా కలుపుకుంటున్నాను నేనైతే. బాగా గుటాయించాలండి. ఇదిగోండి నిమ్ముప్పు, ఒక పావు టీ స్పూన్ నిమ్ముప్పు తీసుకోవాలి. ఎందుకక్క నిమ్ముప్పు అంటే నిమ్ముప్పు వేస్తే కొంచెం ఇరిగిద్ది, మనకి కలర్ కూడా మంచిగా వచ్చిద్ది అనమాట. పావు టీ స్పూన్ నిమ్ముప్పు వేయాలి. నిమ్ముప్పు వేసాక మొత్తం కలుపుకోవాలండి. నిమ్ముప్పు బదులు నిమ్మకాయ పిండుకోవచ్చు అక్క అంటే నిమ్ముప్పు వేస్తేనే బాగుండిద్దండి, నిమ్మకాయ కన్నా కూడా దీనికి దీనికి ఇది సెట్ అయ్యిద్ది అనమాట. ఇదిగోండి ఇంక ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసింది మనకి. ఇంకా దాదాపుగా దగ్గరకు వచ్చేసి ఇంకొకటి రెండు నిమిషాలు కలిపితే ఇంకా మనకు వచ్చేసిద్ది ఉడుకు అనేది. చూస్తున్నారు కదా, బాగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు కొంచెం మంట ఇంకా మనము ఇంకా దగ్గరకు వచ్చింది అనుకున్నప్పుడు కొంచెం హెవీ మంట పెట్టుకోవాలి. దీనికి హెవీ మంట పెట్టుకుని అంచులు గీయకుండా కలపాలండి. మళ్ళీ అంచులు గీగితే మనకి హెవీ మంట మీద ఇది అడుగుదు మాడిపోద్ది. అంచులు గీయకుండా హెవీ మంట మీద హల్వా అయితే కొట్టేయాలి. ఓకేనండి, దెబ్బ అయితే వచ్చేసింది మనకి. ఇదిగోండి ఇలా ఒకరు హల్వా తీసుకొని ఇలా చూసామంటే మనం హల్వా ఇదిగో ఇలా ఉండగడుతుంది, ఇంకా ఖర్చుకోవట్లే చేతికి ఉండగడుతుంది హల్వా. చూస్తున్నారు కదా, ఇలా ఉండగడుతుంది. ఇంక ఇప్పుడు దించేయచ్చు ఇది. ఓకేనండి, ఇంక చూపించా కదా మీకైతే. ఇప్పుడు ఆ వండ వస్తే సరిపోయింది. ఇప్పుడు ఇదైతే పోసేస్తున్నాను. ఇదిగోండి ఇదైతే తీసాను. ఒక ట్రైకి ఆల్రెడీ నూనె రాసి నూనె పోసానండి. ఆ ట్రైలో కొద్దిగా ఆ ట్రైలో అయితే పోసేస్తున్నాను నేనైతే. చూస్తున్నారు కదా, సమానంగా చేసుకోవాలండి ట్రైకి. ఇది ఇట్లాంటి తోటి సమానంగా ఉండదు చేసుకొని సమానంగా చేసుకోవాలి.
కాలుతుంది కాలుతుంది, మామూలుగా కాలట్లా. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మాత్రం సమానంగా చేసా కదా. ఇప్పుడు ఒక అరగంట సేపు ఆరనిద్దాం దీన్ని మనం. ఒక అరగంట ఆరనిచ్చి కోద్దాం ముక్కలుగా. ఓకేనండి, రెండు గంటలు అవుతుంది చేసి ఆరిపోయింది, చల్లగా చల్లారింది, కొంచెం గోరువెచ్చగా ఉంది. రెండు గంటలైనా సరే ఇంకా లైట్ గా ఎచ్చగా ఉంది. నేను ఇదిగో ఇది ఒక అట్ట ముక్క లాంటిది తీసుకున్నానండి, చెక్క కనిపించలేదు ఇక్కడ కార్ఖానంలో. ఇది తీసుకొని సమా దగ్గర చూపించండి. ఇదిగో సమానంగా పెట్టుకొని ఇదిగో కట్ చేస్తున్నా దీని లోపల. ఓకే, ఇదిగో మళ్ళీ సేమ్ అదే అట్ట ముక్క మళ్ళీ దానమ్మడికి పెట్టుకొని కట్ చేస్తున్నాను మొత్తం ఇలా. ఓకే అండి, లాస్ట్ గీత కోసేసాను. ఇంక ఇప్పుడు అడ్డాలు ఎలా కోసుకోవాలంటే ఇప్పుడు ఇదిగోండి ట్రై అయితే నేను తిరగేసుకుంటున్నాను. ముందు ఇది నిలువులు కోసి ట్రై తిరగేస్తున్నా. ఇదిగోండి, చూసారా ఎంత బాగా వచ్చిందో పెద్దగా. ఇదిగో చూసారా, చాలా బాగా వచ్చిందండి, చాలా చాలా బాగా వచ్చింది. ఇదిగోండి చూస్తున్నారా అండి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేద్దాము. ఇదిగోండి తిరగేసి, ఇదిగోండి చూడండి, ఇదిగో ఈ సైజు ముక్కలుగా కట్ చేస్తున్నాను నేనైతే. ఇదిగోండి ఈ సైజు ముక్కలుగా, బా ఎంత బాగుందో. ఇవన్నీ కట్ చేసా చూపిస్తాను మీకు. చాలా లెంతీ అవుతుంది వీడియో, ఇప్పటికే చాలా పెద్ద వీడియో అయింది. ఇవన్నీ కట్ చేసా చూపిస్తాను నేను మీకు. ఓకేనండి, మొత్తం అయిపోయింది హల్వా కట్ చేసుకోవటం అయితే. చాలా వరకు ఇదిగో చూస్తున్నారు కదా, ముక్కలన్నీ కట్ చేసి బేర్ చేసుకున్నాను. కొన్ని సదరం లేని ముక్కలు అయితే పక్కన పెట్టేశాను. చూస్తున్నారు కదండి, చాలా చాలా బాగా వచ్చినాయి, చాలా స్మూత్ గా చాలా బాగా వచ్చినాయి అండి. హల్వా అయితే సూపర్ టేస్ట్ గా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ఎంత బాగా వచ్చిందో హల్వా, ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి నుంచి ఆన్లైన్ పచ్చళ్ళు కారపొళ్ళు తీసుకుంటున్నానండి. కావాలంటే ఆర్డర్ పెట్టుకోండి. వాట్సాప్ నెంబర్ ఇస్తాను, వాట్సాప్ చేయండి. ఓకేనా? Thank you so much అండి.